ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఏపీ కేబినెట్ భేటీ అయింది. సచివాలయంలో సమావేశమైన మంత్రి మండలి పలు కీలక నిర్ణయాలు తీసుకోనుంది. గ్రామ వార్డు సచివాలయాల్లో ఉద్యోగుల రేషనలైజేషన్ అంశం ప్రధానంగా చర్చకు వచ్చే అవకాశం ఉంది. 1,27,00,000 మంది సచివాలయం ఉద్యోగులను రేషనలైజేషన్ చేసే కీలక నిర్ణయం తీసుకునే వీలుంది. ఒక సచివాలయంలో తక్కువ, మరొక సచివాలయంలో ఎక్కువ మంది ఉద్యోగులు ఉండడంతో ఎదురవుతున్న ఇబ్బందులకే చెక్ పెట్టాలని కేబినెట్ నిర్ణయం తీసుకోనుంది. మరోవైపు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం అమలుతో పాటుగా ఇతర సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించి కూడా కేబినెట్ చర్చించే అవకాశం ఉంది. ముఖ్యమంత్రి చంద్రబాబు దావోస్ పర్యటనపై కూడా కేబినెట్ లో చర్చించనున్నారు. తెలంగాణ ప్రభుత్వం బనకచర్ల ప్రాజెక్టులపై అభ్యంతరాలు వ్యక్తం చేసిన నేపథ్యంలో ఎజెండా తర్వాత ఈ అంశంపై కూడా కేబినెట్ లో చర్చ జరిగే అవకాశం ఉంది. మహిళలకు ఉచిత బస్సు ప్రయాణంతో పాటు రైతు భరోసా హామీల అమలుపై చర్చించే అవకాశం ఉందని సమాచారం. దీంతో పాటు పలు సంస్థలకు భూముల కేటాయింపులపై కూడా చర్చించి నిర్ణయం తీసుకోనున్నట్లు తెలుస్తుంది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా కరెస్పాండెంట్ హరీష్ అందిస్తారు. ఎస్ హరీష్, ఈ రోజు ఏదైతే ఏపీ కేబినెట్ సమావేశంలో కీలకమైన నిర్ణయాలు తీసుకోబోతున్నట్లు తెలుస్తుంది, ఏంటి దీనికి సంబంధించిన డీటెయిల్స్?
సునీత, మరి కాసేపట్లో ఏపీ క్యాబినెట్కి సంబంధించినటువంటి సమావేశం ప్రారంభం కాబోతుంది. మొత్తం 13 అంశాలతో ఈరోజు క్యాబినెట్కి సంబంధించినటువంటి ఎజెండా సిద్ధమైనటువంటి సిచ్యువేషన్ ఉంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రివర్గం అంతా కూడా ఈ సమావేశానికి ఇప్పటికే సచివాలయానికి చేరుకున్నారు. 13 అంశాలకు సంబంధించినటువంటి ఎజెండాలకు సంబంధించినటువంటి అంశాలపైన ఈరోజు చర్చ జరిగేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం మరో 700 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి లోన్ తీసుకునేందుకు ఉన్నటువంటి అవకాశాన్ని పరిశీలిస్తుంది. ధాన్యం సేకరణతో పాటు చెల్లింపులకు సంబంధించినటువంటి అంశాలకు సంబంధించినంత వరకు కూడా ఏపీ మార్కెట్కు 700 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి లోన్ తీసుకునేందుకు కూడా క్యాబినెట్కి సంబంధించినటువంటి సమావేశంలో అనుమతి ఇచ్చేటువంటి అవకాశం కనిపిస్తుంది. ఇక అన్న క్యాంటీన్ 62 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ప్రతి నియోజకవర్గంలో ఒక అన్న క్యాంటీన్ ఏర్పాటు చేసేటువంటి క్రమంలో భాగంగా 62 అసెంబ్లీ నియోజకవర్గాల్లో ప్రధానంగా 62 అన్న క్యాంటీన్లను ఏర్పాటు చేయాలని చెప్పి కూడా ప్రతిపాదన కూడా కేబినెట్ ముందుకు రాబోతుంది. ఆ ప్రతిపాదన కూడా కేబినెట్ ఆమోదం తెలిపేటువంటి సిచ్యువేషన్ ఉంది. ఇక ప్రకాశం బ్యారేజీ దిగువన ఇప్పుడు నీటి పారుదలకు సంబంధించినంత వరకు కూడా పెద్ద ఎత్తున వరద నీరు దిగువకు వెళ్ళి సముద్రంలో కలుస్తున్నటువంటి నేపథ్యంలో ప్రకాశం బ్యారేజీకి సంబంధించినంత వరకు ప్రకాశం బ్యారేజీ దిగువన కృష్ణానది కుడివైపున రిటైనింగ్ వాల్ నిర్మాణానికి సంబంధించినంత వరకు కూడా 294 కోట్ల రూపాయలకి సంబంధించినటువంటి అనుమతులు కూడా ఇచ్చేందుకు మంత్రిమండలి ఆమోదం తెలపనుంది. ఎందుకంటే ఇప్పటికే విజయవాడ వైపు ప్రకాశం బ్యారేజీకి ఒకవైపు ఎన్టీఆర్ జిల్లా, ఎన్టీఆర్ కృష్ణా జిల్లాలు ఉంటాయి. ఇంకోవైపు కృష్ణా, అదేవిధంగా గుంటూరు, అదేవిధంగా బాపట్ల జిల్లాలు ఉండేటువంటి సిచ్యువేషన్. సో ఇప్పుడు జరిగేటువంటి రిటైనింగ్ వాల్ నిర్మాణానికి సంబంధించి ఇప్పటికే విజయవాడ కేంద్రంగా చేసుకుని రిటైనింగ్ వాల్ నిర్మాణం పూర్తయినటువంటి నేపథ్యంలో ఇంకో 294 కోట్ల రూపాయలతో అనుమతులు, రిటైనింగ్ వాల్ నిర్మాణానికి కూడా అనుమతులు ఇచ్చేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇక అందరికీ ఇళ్లకు సంబంధించినటువంటి పథకానికి సంబంధించి గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, అదేవిధంగా పట్టణ ప్రాంతాల్లో 2 సెంట్లు పట్టాలు ఇచ్చేందుకు కూడా ఈ అంశాలను విధి విధానాలకు సంబంధించినంత వరకు కూడా విధి విధానాలను జారీ చేసేందుకు కూడా కేబినెట్కి సంబంధించినటువంటి సమావేశంలో ఆమోదం తెలిపేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. 13 అంశాలకు సంబంధించినటువంటి కీలకమైనటువంటి అంశాల్లో ప్రధానమైనటువంటి అజెండాకు సంబంధించినటువంటి అంశాలపైన ఈరోజు కేబినెట్లో చర్చ జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇక సూపర్ 6 అమలుకు సంబంధించి పెండింగ్లో ఉన్నటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలు ఇచ్చేటువంటి క్రమంలో భాగంగా ఇప్పుడు వాటిని అమలు చేసేటువంటి సిచ్యువేషన్స్ని బేస్ చేసుకుని కేబినెట్కి సంబంధించినటువంటి సమావేశంలో ఈ సూపర్ 6కి సంబంధించినటువంటి అమలు విధి విధానాలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా చర్చించేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇందులో సూపర్ 6లో అత్యంత కీలకంగా భావిస్తున్నటువంటి మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించినటువంటి అంశానికి చూసుకుంటే కనుక ప్రధానంగా ఇప్పటికే ఉచిత బస్సు ప్రయాణం కోసం ప్రత్యేకించి రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా ఎదురు చూస్తున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో ఇప్పుడు ఉచిత బస్సు ప్రయాణానికి సంబంధించినటువంటి అంశం పైన ఫోకస్ పెట్టేటువంటి క్రమంలో భాగంగానే ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకించి కేబినెట్కి సంబంధించినటువంటి సబ్ కమిటీని కూడా ఏర్పాటు చేసింది. కేబినెట్కి సంబంధించినటువంటి సబ్ కమిటీ ఇప్పటికే కర్ణాటక, తమిళనాడు వంటి రాష్ట్రాలకు ఎక్కడైతే ఈ పథకం అమలవుతుందో ఆ పథకాలకు వెళ్ళి అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ని తెలంగాణ రాష్ట్రంలో కూడా అమలవుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో అక్కడ ఉన్నటువంటి పథకాలను పరిశీలించేందుకు కూడా కేబినెట్కి సంబంధించినటువంటి సబ్ కమిటీ ఇప్పటికే స్టడీ టూర్ను కూడా నిర్వహించింది. ఈ అంశానికి సంబంధించినటువంటి విధి విధానాలకు సంబంధించి రూపకల్పనకు సంబంధించినటువంటి అంశాలపైన ఎక్కువగా ఫోకస్ పెడుతుంది ప్రభుత్వం. ఎందుకంటే సూపర్ 6లో అత్యంత కీలకమైంది, ఎక్కువ పాపులర్ అయినటువంటి పథకం ఉచిత మహిళలకి ఉచిత బస్సు పథకం. ఈ ఉచిత బస్సు పథకానికి సంబంధించినటువంటి అజెండాకు సంబంధించినటువంటి అంశాలపైన కేబినెట్కి సంబంధించినటువంటి సబ్ కమిటీ ఎలాంటి నిర్ణయం తీసుకుంటుంది అనేది కూడా చర్చగా మారింది. ఇక రైతు భరోసాకు సంబంధించి ఇతర సంక్షేమ కార్యక్రమాలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా ఈరోజు మనకి చర్చ జరిగేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. కేబినెట్కి సంబంధించినటువంటి సమావేశంలో జరిగేటువంటి రైతు భరోసాకు సంబంధించినటువంటి అంశాలు, రైతు రిలేటెడ్గా ఉండేటువంటి అంశాలకు సంబంధించి, రైతు సంక్షేమ పథకానికి సంబంధించినటువంటి అమలు వంటి అంశాలను కూడా ఈ రోజు జరిగేటువంటి కేబినెట్కి సంబంధించినటువంటి సమావేశంలో చర్చించేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. వీరితో పాటు వివిధ ప్రాజెక్టులకు సంబంధించి పలు కంపెనీలకు సంబంధించినటువంటి భూముల కేటాయింపులకు సంబంధించినటువంటి అంశం, భూములు కేటాయించేటువంటి అంశంలో భాగంగా ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు రాబోయేటువంటి రోజుల్లో భూముల కేటాయింపు, ప్రాజెక్టులకు సంబంధించి, అదేవిధంగా ఇండస్ట్రీస్కి సంబంధించినటువంటి అంశాలు, వీటన్నిటికి సంబంధించినంత వరకు అంశాలపైన కూడా ఈరోజు కేబినెట్కి సంబంధించినటువంటి సమావేశంలో చర్చకు వచ్చేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. భూముల కేటాయింపుకు సంబంధించి ఇప్పటికే నిబంధనలు కూడా సరళీకృతం చేసి పూర్తిగా అందుబాటులోకి వచ్చే విధంగా ఎవరైతే పరిశ్రమలు పెడతానికి ముందుకు వస్తారో వాళ్ళందరికీ కూడా భూములు ఇచ్చేటువంటి క్రమంలో భాగంగా ప్రధానంగా వాళ్ళందరికీ కూడా పూర్తి సదుపాయాలు, పూర్తి అవకాశాలు కల్పించేటువంటి క్రమంలో భాగంగా ప్రధానంగా భూముల కేటాయింపుకు సంబంధించినటువంటి అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా ఈరోజు కేబినెట్కి సంబంధించినటువంటి సమావేశంలో చర్చ జరిగేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ అంశాలకు సంబంధించి గీత కార్మికులకు సంబంధించినటువంటి 10% మద్యం దుకాణాలకు సంబంధించినటువంటి కేటాయింపులకు సంబంధించినటువంటి అంశం కూడా చర్చకు వచ్చేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ముఖ్యమంత్రి Nara Chandrababu Naidu escort convoy vehicle కూడా ఇప్పటికే సచివాలయంలోకి ఎంటర్ అవుతుంది. ఇందులో భాగంగానే కేబినెట్కి సంబంధించినటువంటి సమావేశంలో ముఖ్యమంత్రి పాల్గొనేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మరి కాసేపట్లోనే కేబినెట్కి సంబంధించినటువంటి సమావేశం స్టార్ట్ కాబోతుంది. కేబినెట్కి సంబంధించినటువంటి సమావేశానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఈరోజు జరిగేటువంటి కేబినెట్కి సంబంధించినటువంటి సమావేశం జరిగేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సచివాలయానికి చేరుకుంటున్నారు. ఆయన లోపలికి వెళ్ళిన తర్వాత సమావేశం ప్రారంభమవుతుంది. ఇక చంద్రబాబుకు సంబంధించినంత వరకు కూడా ముఖ్యమంత్రి త్వరలో నిర్వహించేటువంటి సీఎం దావోస్కు సంబంధించినటువంటి పర్యటనగా కూడా జరిగేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఈ నెల 20వ తేదీ నుంచి 24వ తేదీ, 24, 25 తేదీలో కూడా ఆయన దావోస్కు సంబంధించినటువంటి టూర్లో ఉండేటువంటి అవకాశం ఉంది. ఇందుకు సంబంధించినటువంటి షెడ్యూల్ కూడా ఖరారైనటువంటి నేపథ్యంలో ముఖ్యమంత్రి దావోస్ పర్యటనకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా చర్చించేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇక బనకచర్లకు సంబంధించినటువంటి ప్రాజెక్టుకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా ఈ రోజు జరిగేటువంటి కేబినెట్కి సంబంధించినటువంటి అంశంలో చర్చకు వచ్చేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. బనకచర్లకు సంబంధించినటువంటి ప్రాజెక్టు, దానికి సంబంధించినటువంటి విధి విధానాలు ఇప్పటికే ప్రభుత్వం ఈ అంశాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకున్నటువంటి నేపథ్యంలో కేబినెట్కి సంబంధించినటువంటి సమావేశంలో బనకచర్లకు సంబంధించినటువంటి ప్రాజెక్టుకి సంబంధించినటువంటి అంశాలపైన కూడా చర్చకు వచ్చేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇక మంత్రివర్గం సమావేశం తర్వాత పొలిటికల్ డిస్కషన్ కూడా జరిగేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. పొలిటికల్ డిస్కషన్స్లో కూటమి పార్టీలకు సంబంధించినటువంటి మంత్రులు అనుసరిస్తున్నటువంటి విధి విధానాలు, వాళ్ళకి సంబంధించినటువంటి పనితీరు, ఆయా శాఖలకు సంబంధించినటువంటి అంశాలు, వాటిని అధిగమించేందుకు శాఖల వారీగా ఉన్నటువంటి సమస్యలను అధిగమించేందుకు తీసుకోవాల్సినటువంటి చర్యలు, వీటికి సంబంధించినటువంటి అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారాలపైన కూడా ఈరోజు కేబినెట్కి సంబంధించినటువంటి సమావేశంలో కీలకంగా చర్చకు వచ్చేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. కేబినెట్కి సంబంధించినటువంటి సమావేశం తర్వాత జరిగేటువంటి పొలిటికల్ డిస్కషన్స్లో మంత్రులకు సంబంధించి ఆయా శాఖలకు సంబంధించి వస్తున్నటువంటి విమర్శలు కావచ్చు, అదేవిధంగా వాటిని ఇప్పటికే వచ్చినటువంటి విమర్శలు ఏ విధంగా అధిగమించామో, మద్యంపై వచ్చినటువంటి విమర్శలు, అదేవిధంగా శాండ్ ఇసుక సిండికేట్కి సంబంధించినటువంటి అంశాలపై వచ్చినటువంటి విమర్శలను ఏ స్థాయిలో తిప్పికొట్టగలిగాం, అదే స్థాయిలో భవిష్యత్తులో కూడా కూటమి పార్టీలకు సంబంధించి కూటమి మంత్రులకు సంబంధించినటువంటి అంశాలను చాలా సున్నితంగా పరిశీలించి వాటిని భవిష్యత్తులో అధిగమించేటువంటి క్రమంలో భాగంగా తీసుకోవాల్సినటువంటి చర్యలకు సంబంధించినటువంటి అంశాలు, వీటన్నిటిపైన కూడా ఈరోజు పొలిటికల్ డిస్కషన్ కూడా జరిగేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మొత్తం మీద కేబినెట్కి సంబంధించినటువంటి 13 అజెండాలు, కీలకమైనటువంటి అజెండాలు, వాటితో పాటు జరిగేటువంటి కూటమి పార్టీలకు సంబంధించినటువంటి మంత్రులకు సంబంధించినటువంటి సమావేశం పొలిటికల్ డిస్కషన్స్లో రాబోయేటువంటి రోజుల్లో అనుసరించేటువంటి వ్యూహాలు, సూపర్ 6 పై వస్తున్నటువంటి విమర్శలు, వాటికి సంబంధించి సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి అసత్య ప్రచారాలు, వీటన్నిటిని కూడా అధిగమించేటువంటి క్రమంలో తీసుకోవాల్సినటువంటి చర్యలు కూడా ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేసేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇక మరో కీలకమైనటువంటి సమావేశం కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు అధ్యక్షతన జరిగేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే మంత్రివర్గం సమావేశం తర్వాత సాయంత్రం ఆయన ఉండవల్లి నివాసంలో టీడీపీకి సంబంధించినటువంటి మంత్రులతో ఆయన సమావేశం నిర్వహించేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. జోనల్ ఇన్ఛార్జీలు, అదేవిధంగా ఎమ్మెల్యేలకు సంబంధించి కీలకమైనటువంటి నాయకత్వానికి సంబంధించినటువంటి సమావేశం కూడా చంద్రబాబు నివాసంలో జరిగేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మొత్తం మీద ఈ రోజు అటు కేబినెట్కి సంబంధించినటువంటి సమావేశం కీలకమైనటువంటి 13 అజెండా అంశాలతో పాటు పొలిటికల్గా కూటమి పార్టీలకు సంబంధించినటువంటి మంత్రులు అనుసరిస్తున్నటువంటి వైఖరి, ఆయా శాఖల్లో ఉన్నటువంటి లోటుపాట్లు, ఆర్థిక పరిస్థితులు, రుణాలకు సంబంధించినటువంటి అంశాలు, కొంతవరకు కూడా వస్తున్నటువంటి విమర్శలు, వాటిని ఏ స్థాయిలో తిప్పికొట్టేందుకు తీసుకోవాల్సినటువంటి చర్యలపైన కూడా ముఖ్యమంత్రి మంత్రులకు దిశానిర్దేశం చేసేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మంత్రుల వ్యవహార శైలి, వారి పనితీరుకు సంబంధించినటువంటి అంశాలపైన ఇప్పటికే కొన్ని వివాదాలు వచ్చినటువంటి నేపథ్యంలో వాటిని పరిష్కరించుకునే దిశగా వాటిని మార్పులు చేర్పులు చేసుకుని భవిష్యత్తులో ముందుకు వెళ్ళేటువంటి క్రమంలో అనుసరించాల్సినటువంటి వ్యూహాలు ఎలా ఉండబోతున్నాయి, వాటికి సంబంధించినటువంటి కార్యాచరణ ఎలా ఉండాలి, కూటమి పార్టీలకు సంబంధించినటువంటి ప్రభుత్వం, ఎన్డీఏకి సంబంధించినటువంటి ప్రభుత్వం అధికారంలో ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు వస్తున్నటువంటి విమర్శలకు సంబంధించినటువంటి అంశాలను చాలా సీరియస్గా తీసుకోవాలి. వచ్చినటువంటి విమర్శను పూర్తి స్థాయిలో తిప్పికొట్టడం, అదేవిధంగా దానికి సంబంధించినటువంటి వాస్తవాలను ప్రజల్లోకి తీసుకెళ్లడం ద్వారా కూటమి ప్రభుత్వం పైన మరింత నమ్మకం తీసుకొచ్చే విధంగా వ్యవహరించడం, అదేవిధంగా అత్యంత కీలకమైనటువంటి సూపర్ 6కి సంబంధించినటువంటి పథకాల అమలుపై వస్తున్నటువంటి విమర్శలను ఏ స్థాయిలో వస్తున్నటువంటి విమర్శలను ఆ స్థాయిలో అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ శాసనసభ్యుడు కావచ్చు, ఆ జిల్లాకు సంబంధించినటువంటి మంత్రిని పూర్తి బాధ్యత చేసేటువంటి సిచ్యువేషన్ ఉంది కాబట్టి వారిని పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి సంబంధించి వస్తున్నటువంటి విమర్శల్ని తిప్పికొట్టేటువంటి క్రమంలో అవసరమైనటువంటి చర్యలు తీసుకునేటువంటి క్రమంలో భాగంగా వస్తున్నటువంటి అసత్య ప్రచారాలని తిప్పికొట్టేందుకు అవసరమైనటువంటి చర్యలు తీసుకునే అంశాలపైన కూడా ఈరోజు ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేసేటువంటి అవకాశం ఉంది. ఇక తర్వాత జరిగేటువంటి టీడీపీకి సంబంధించినటువంటి మంత్రులకు సంబంధించినటువంటి సమావేశంలో ఇక రాబోయేటువంటి రోజుల్లో తెలుగుదేశం పార్టీకి సంబంధించి అనుసరించేటువంటి వ్యూహాలు, ప్రధానంగా ఇప్పుడు జరుగుతున్నటువంటి టీడీపీకి సంబంధించినటువంటి సభ్యత్వ నమోదు ఏదైతే ఉందో సభ్యత్వ నమోదు కోటి మార్కు దాటినటువంటి నేపథ్యంలో ప్రజల నుంచి వచ్చినటువంటి స్పందన, ప్రజల నుంచి సభ్యత్వ నమోదుకు సంబంధించిన అంశంపైన జరిగినటువంటి ఆదరణకు సంబంధించినటువంటి అంశాలను కూడా ముఖ్యమంత్రి ఈ సందర్భంగా ప్రస్తావించేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇక వీటితో పాటు పెట్టుబడులకు సంబంధించినటువంటి అంశాలు, దావోస్కి సంబంధించినటువంటి టూర్స్కి సంబంధించినటువంటి అంశాలపైన కూడా ముఖ్యమంత్రి టీడీపీకి సంబంధించినటువంటి మంత్రులతో సాయంత్రం జరిగేటువంటి సమావేశంలో చర్చించేటువంటి అవకాశం ఉంది. ఇక పార్టీ పరంగా నిర్మాణాత్మకంగా ముందుకు వెళ్ళేటువంటి క్రమంలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, ఇందుకు సంబంధించి సభ్యత్వ నమోదు ఒక ఎత్తు అయితే ఇటు మిగిలినటువంటి కూటమి పార్టీలకు సంబంధించిన జనసేన, బీజేపీకి సంబంధించినటువంటి నాయకత్వాన్ని కలుపుకొని ముందుకు వెళ్ళేటువంటి క్రమంలో అనుసరించాల్సినటువంటి వ్యూహాలు, రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అదేవిధంగా పార్టీకి సంబంధించి అనుసంధానంగా జరగాల్సినటువంటి కార్యకలాపాలకు సంబంధించినటువంటి అంశాలు, వీటన్నిటిపైన కూడా మంత్రులు బాధ్యత తీసుకునే విధంగా ముఖ్యమంత్రి దిశానిర్దేశం చేసేటువంటి అవకాశం ఉంది. ఎందుకంటే కేబినెట్కి సంబంధించినటువంటి సమావేశాలు మూడు పార్టీలకు సంబంధించినటువంటి మంత్రులు ఉండేటువంటి అవకాశం ఉంది. ఇక ఆ తర్వాత జరిగేటువంటి టీడీపీకి సంబంధించినటువంటి మంత్రులకు సంబంధించినటువంటి సమావేశంలో టీడీపీకి సంబంధించినటువంటి మంత్రులకి దిశానిర్దేశం చేసేటువంటి అవకాశం కనిపిస్తుంది.
Right
ఈ రెండు కీలకమైనటువంటి సమావేశాలు ఈ రోజు జరిగేటువంటి అవకాశం మనకి కనిపిస్తుంది. సునీత.
Harish, thank you.